కోపం వస్తే మాత్రం ఏం చేయగలవులే. నీకు రోజులు దగ్గర పడ్డాయి.
రాజేశ్వరి, నన్ను చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు. నేను తలుచుకుంటే నిన్ను హాస్పిటల్లో గోపాల్ గారిని, ఇక్కడ రాజుని కూడా లేపేస్తే రాజీ చావాలి.
ఎక్కడి నుంచే ఫోను?
అమ్మమ్మ ఫోన్ చేసింది మమ్మీ.
ఎందుకు?
నువ్వు క్షేమంగా చేరావా లేదా అని అడిగింది.
నేను అలా చేస్తే ఆవిడకి ఎందుకట?
మధ్యలో అమ్మమ్మ ఏం చేసింది?
సర్లే, ఇప్పుడు ఆ గొడవలు ఎందుకులే కానీ అమ్మమ్మ ఏం చెప్పిందో చెప్పు.
తాతగారికి నన్ను చూడాలనుందట, అర్జెంటుగా రమ్మంటున్నారు. మిమ్మల్ని అడిగి చెప్తానని చెప్పాను.
తీసుకో. ఏంటిది?
Sweet box.
ఎవరికి?
ఆ లాయరమ్మకు సారు. ఇందులో బాంబు ఫిక్స్ చేసిన.
అంటే ఈ బాంబుతో ఆడిని చంపాలని ప్లానా?
అవును సార్.
ఎందుకు ఇలా అడ్డమైన ప్లాన్లు వేస్తావు? డైరెక్ట్గా వెళ్ళి పొడిచిపారేక.
ఆవిడ ఏ రోడ్డును పోయేదైతే గట్లన్నీ చంపేటోళ్ళం. ఆవిడ కారులో పోతుంది కదా, గందుకే గీ ప్లాన్ వేసినాం.
సరే, ఏదో ఒకటి కానీ ఆ రాజీ చావటమే మనకు ముఖ్యం. జాగ్రత్త, ఏమాత్రం తేడా వచ్చినా మనం ఎవరూ మిగలం. అది సరే, ఇది ఎలా పేలుతుంది?
గీ పార్సిల్ ఓపెన్ చేసినా ఏదైనా బరువు పడినా పేలుతుంది సారు.
సరే అయితే నేను వెళ్తున్నాను. ఒక విషయం గుర్తుంచుకో, ప్లాన్ ఫెయిల్ అయినా నా పేరు బయటకు వచ్చినా మీరెవ్వరూ మిగలరు.
బాంచన్ దొర, మా ప్లాన్లో ఎలాంటి పొరపాటు జరగదు, మీరు ఫికర్ కాకుండ్రి.
సరే, అదే చూస్తాను, వస్తాను.
ఇదేంటమ్మా మీకింత కష్టం వచ్చి పడింది? మంత్రం వేసినట్టు ఆస్తంతా తుడిచిపెట్టుకుపోయింది.
ఏం చేస్తాం, మా అదృష్టం ఇంతే అనుకుంటాం.
అదృష్టం కాదే, దురదృష్టం. నిన్న మొన్నటి వరకు ఎవరి ఇష్టానికి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళం, కానీ ఈ రోజు అవసరానికి డబ్బు లేకుండా పోయింది.
మీ భవిష్యత్తు పాడైపోతుంది కదరా, మరి మీ చదువులు ఎలా సాగుతాయి?
ఏదోలా అడ్జస్ట్ అవుతామమ్మా.
నేను ఏదో ఒక జాబ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, కానీ మమ్మీ వీల్లేదంటుంది.
ఏ ఎందుకు?
ఎందుకేమిటే పిచ్చిదానా, ఇప్పటిదాకా రాజా జమీందారులు వెలగబెట్టారు కదా, ఇప్పుడు ఒకరి చేతి కింద పనిచేయడం నీ కూతురికి నామోషి కదా.
అలాగే అంటుంది తాతయ్య.
మీ అమ్మ మారదు బాబు, మీ అమ్మ మారదు.
ముందు మీరు మారండి, అది చాలు. మన కన్న కూతుర్ని నిరాదరించారు, ఆ ప్రవర్తన మార్చుకోండి.
వసు, ఇన్నేళ్ళు నాతో కాపురం చేశావు, ఆ మాత్రం నన్ను అర్థం చేసుకోలేవా?
మీరు నేను అర్థం చేసుకోవడం కాదండి ఇక్కడ ముఖ్యం. మన కూతురు కష్టకాలంలో మనం ఏం చేయాలనేది ఇక్కడ ముఖ్యం.
అబ్బా వసు, పిల్లల ముందు రాద్ధాంతం చేయకు. అమ్మా ఐశ్వర్య, బాబు సిద్ధు, నేను చేసింది మీకు తప్పుగా అనిపిస్తుందా?
మీరు తప్పే చేశారో ఒప్పే చేశారో మాకు తెలియదు, కానీ మా ఈ పరిస్థితి ప్రతి ఒక్కరూ కారణమయ్యారు.
తెలుసో తెలియకో నువ్వు అన్నమాట నిజం అనిపిస్తుంది. మీ నాన్న బాబాయిలు ఎప్పుడు మంచిగా ప్రవర్తించలేదు. అందుకే ఎవరి ఉసురో మీ వంశానికి తగులుతుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. తన తప్పు తెలుసుకొని మీ నాన్న మంచిగా ప్రవర్తిస్తే నాకంతే చాలు.
తాతగారు, మీరు మాట్లాడుతుంటే నాకు మా తాతగారు మాట్లాడుతున్నట్టే ఉంటుంది. అందుకే నేను మిమ్మల్ని ఎప్పుడూ తప్పుగా అనుకోలేను.
చాలమ్మా, నన్ను అపార్థం చేసుకోలేదు, నాకంతే చాలు. అమ్మా ఐశ్వర్య, నీ మెడిసిన్ సీట్ గురించి నువ్వు వర్రీ అవ్వద్దు. నేను డొనేషన్ కడతాను, కానీ మీ అమ్మా నాన్నలకు తెలియకూడదు. సిద్ధు, నువ్వే వెళ్ళి డొనేషన్ కట్టిరా.
అలాగే.
ఇదిగో 2 లక్షల రూపాయలు చెక్.
అలాగే తాతయ్య.
వద్దు తాతయ్య,
అదేంటమ్మా?
వద్దు. మీరిచ్చే డబ్బు నాకొద్దు. డబ్బు మన మధ్య దూరాన్ని పెంచుతుంది. మీకు నేను రుణపడిపోతాను. పైగా ఒకరి దగ్గర చేయి చాచడం కాదు, కష్టపడి సంపాదించడం నాకిష్టం. నా బాధ్యత మీది కాదు, మా నాన్నగారిది. అందుకే మీ డబ్బు నాకొద్దు తాతయ్య.
ఐశ్వర్య, బుద్ధి లేకుండా మాట్లాడు. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. నాన్నగారు సంపాదించి తెచ్చి కట్టేంత టైం లేదు ఇక్కడ.
అయినా మీ అమ్మ పుట్టింటి సొమ్ము నీకు పరాయి ఎలా అవుతుందే? మాట్లాడకుండా తీసుకో.
తీసుకోను, నాకొద్దు. నన్ను అర్థం చేసుకోండి.
ఎంత చెప్పినా నీ మూర్ఖత్వం వదలవా?
ఇదేంటే నీ ప్రవర్తన నాకేం అర్థం కావటం లేదు. ఏంటంటే దీని తీరు?
వసు, నీకు అర్థం కాదులే, ఊరుకో. అమ్మా ఐశ్వర్య, ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? మీ తాతగారు, ఆ గొప్ప మనిషి గంగాధరం గారు నీ రూపంలో ఇంకా బ్రతికున్నారనిపిస్తోంది. 10 మందికి నీ రూపంలో కనిపిస్తారు. నీ ఆత్మాభిమానం నాకు నచ్చిందమ్మా. Keep it up.
నమస్కారం మేడం.
నమస్కారం. నువ్వు ఎవరు?
నన్ను మోహన్ రావు గారు పంపారమ్మా.
మోహన్ రావు గారంటే?
అదేనమ్మా, బిస్కెట్ల ఫ్యాక్టరీ మోహన్ రావు గారు. మీరు కోర్టులో కేసు వాదించి గెలిపించిన.
ఓ ఆయన.
అవును మేడం, ఈ గిఫ్ట్ మీకు ఇవ్వమన్నారు.
సారీ బాబు, గిఫ్ట్లు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. పైగా నేను తీసుకోకూడదు కూడా.
ఇది గిఫ్ట్ కాదు మేడం, లోపల ఉన్న స్వీట్స్. తీసుకోండి మేడం, ప్లీజ్ తీసుకోండి.
సరే, మోహన్ రావు గారికి thanks చెప్పానని చెప్పు.
అలాగే మేడం, ఉంటాను మేడం.
లెఫ్ట్ పని.
మోహన్ రావు గారు ఎంత గుర్తుగా స్వీట్స్ పంపారు, తీసుకోకపోతే బాధపడతారు. అసలు ఇందులో ఏం స్వీట్స్ ఉన్నాయో చూద్దాం. హాయ్ మహి.
అమ్మయ్య, గుర్తుపట్టావా? Thanks.
అవే మాటలు
నేనేమన్నాను? నెంబరు గుర్తుపెట్టుకున్నందుకు thanks చెప్పాను, అంతేగా?
ఏంటి కోపమా?
లేదులే, నీ కోర్టులు కేసులు హడావుడి నాకు తెలిసిందేగా.
సారీ మహి.
సరదాగా నా కానీ ఇంతకీ ఎలా ఉన్నావు చెప్పు.
ఎలా ఉంటానో నీకు తెలీదా?
రాజీ, నీకు చెప్పేంత తెలివైన వాడిని కాదు కానీ కనీసం బయటకు వచ్చినప్పుడన్నా కష్టాలు మర్చిపోవడానికి ప్రయత్నించు.
అలాగే.
రాజీ, నువ్వెప్పుడూ గొప్పగా ఉండాలని కోరుకుంటాను.
కానీ రాజీ ఎప్పుడూ జీవితంతో రాజీ పడుతూనే వస్తుంది.
నేనా సార్?
కాదు, నిర్వేదం అనుకో.
సరే, రేపు మీ ఇంటికి వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం. కోర్టుకు బయలుదేరే ముందు నీ మూడు పాటు చేయడం ఎందుకు? ఉంటాను.
అలాగే.
సూరి, త్వరగా పని.
ఏమైంది?
చూస్తానమ్మా.
కార్ రిపేర్ అయింది, మెకానిక్ రావాలమ్మా.
అయ్యో ఇప్పుడెలా? నేను అర్జెంటుగా వెళ్ళాలి.
ఛీ, మన ప్లాన్ అంతా పాడయ్యేలా ఉందిరా.
ఆటో ఆటో ఆగు. వస్తావా బాబు?
మేడం, మీరు ఇక్కడ నిలబడ్డారేటి?
ఓహో వేణు నువ్వా? ఏం లేదు, కారు కొంచెం ట్రబుల్ ఇచ్చింది.
ఓహో,
అసరే నువ్వు ఎటువైపు వెళ్తున్నావు? నన్ను కొంచెం కోర్టు వరకు డ్రాప్ చేయగలవా? అది నీకు ట్రబుల్ లేకపోతేనే.
భలేవరే మేడం, మీరు అడిగితే నేను కాదంటానా? రండి మేడం ప్లీజ్,
ఈశ్వర్, కారులో నా కోటు తీసుకురా.
అలాగే madam.
మీరు రండి madam.
Madam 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 madam,
Venu ఆగు.
gift pack madam.
ఓహో ఇదా, నువ్వు కారు రిపేర్ చేసుకుని వచ్చి.
ఓకేనా మేడం?
దురదృష్టం అంటే ఆ లాయరమ్మ దేరా. పదరా పోనీ.
వేణు ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను మేడం.
మీ అమ్మ చెల్లెలు బాగున్నారా?
ఇప్పుడిప్పుడే కావేరి పైన దుఃఖం నుంచి కోలుకుంటున్నారు మేడం.
లేదు వేణు, కన్నతల్లి ఆవేదనంత త్వరగా చల్లారదు. అది నాకు అనుభవంలోకి వచ్చాక తెలిసిన చేదు వాస్తవం.
చాలాసార్లు మిమ్మల్ని కలవడానికి వద్దామనుకున్నాను మేడం, కానీ మిమ్మల్ని ఎలా ఓదార్చాలో తెలియలేదు. ఎందుకంటే మాలాంటి వాళ్ళ కన్నీళ్లు తుడిచే దేవత మీరు. మీ కన్నీళ్ళు మేము ఎలా తోడగలం మేడం?
పోన్లే వేణు, ఆ మాత్రం ఓదార్పుగా మాట్లాడావు, అది చాలు నాకు.
మేడం, కావేరిని చంపిన వాడిని అలా వదిలేయటమేనా? వాళ్ళని మనం ఏమీ చేయలేమా మేడం?
లేదు వేణు, నేను అనుకున్నది అతి త్వరలో జరగబోతోంది. కలుగులోంచి ఎలుకలు వాటంతటవే బయటికి రాబోతున్నాయి. దోషులు చట్టానికి లొంగిపోతారు. తీసుకో వేణు.
వద్దు మేడం.
అదేం కుదరదు, తీసుకోవాలి.
వద్దు మేడం, పర్వాలేదు. మీ దగ్గర నేను డబ్బులు తీసుకోవడం ఏంటి?
ఇలా చేస్తే నువ్వు ఆటో నడిపినట్టే. తీసుకో.
అది కాదు మేడం, మీరు నా ఆటో ఎక్కడమే నాకు ఆనందం.
నా ఆనందం కూడా నిలవాలంటే నువ్వు ఈ డబ్బు తీసుకోవాలి. తీసుకో వేణు, తీసుకో. వస్తాను.
Good morning madam.
Good morning Aruna.
Good morning madam.
Good morning Kumar. కేసుకు సంబంధించిన పేపర్లన్నీ రెడీగా ఉన్నాయా?
రెడీగా ఉన్నాయి మేడం.
మేడం నిజంగా చాలా గొప్ప మనిషి.
ఫస్ట్ కేసు ఆ కాశీది మేడం.
గుడ్, పదండి వెళ్దాం.
అరే మేడం గారు గిఫ్ట్ మర్చిపోయినట్టున్నారే. Madam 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 madam.
Gift మర్చిపోయినట్టున్నానే. వేణు, వేణు, ఏం కాలేదు కదా నీకు? రక్తం వచ్చేస్తుంది. ఏంటిది అరుణ? పేపర్లు ఏమిటి? అయ్యో వేణు, తొందరగా పదండి.